భారత్ పాక్ మధ్య ఉద్రిక్తత ఎప్పుడైతే యుద్ధంగా మారిందో, ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ ఎప్పుడైతే 9 ఉగ్ర స్థావరాలపై దాడి చేసి 120 మంది ఉగ్రవాదుల్ని మట్టుబెట్టిందో, ఇక ఇదే మంచి అదునుగా భావించినటువంటి బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఇక తన పని తను చూసుకుంటూ తన పవర్ అయితే పాకిస్తాన్ పై చూపించింది. దాదాపు ఈ యొక్క దీంట్లో 42 మంది పాకిస్తాన్ ఆర్మీని అయితే చంపేసింది. దాదాపు మరికొంతమందిని అయితే అంటే 100 మందికి పైగానే గాయపరిచింది బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. ఎందుకంటే భారత్తో యుద్ధం అంటే మామూలు విషయం కాదు కాబట్టి ఇక పాకిస్తాన్ సైన్యం మొత్తం కూడా భారత్ వైపు వెళ్ళిపోతుంది. ఇక భారత్తో పోరాడడానికి దానికి సమయం సరిపోదు, సైన్యము సరిపోదు. ఇక మిగతా సమయాలు ఎక్కడ చూస్తుంది? కాబట్టి 10 మంది ఉండాల్సిన దగ్గర ఒకరినో ఇద్దరినో పెట్టింది పాకిస్తాన్ సైన్యం బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి తట్టుకోవడానికి ఇటు బలోచిస్తాన్ వైపు అయితే. కానీ వీళ్ళు సరిపోరు కదా. దాంతో బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఏం చేసిందంటే ఇక అన్ని వైపులా దాడి చేయడం మొదలుపెట్టింది. దాదాపు 56 ప్రాంతాల్లో దాడి చేస్తే 26 ప్రాంతాల్లో ఆ దాడి సక్సెస్ అయింది. 14 మంది ఒకసారి, 22 మంది ఒకసారి చనిపోవడం జరిగింది. పాకిస్తాన్ ఆర్మీ చనిపోయారు. మరొక దగ్గర 6గురు, మరొక దగ్గర 5గురు, మరొక దగ్గర ఒకరు. మొత్తానికి అయితే 42-43 మంది అయితే చనిపోయారు. 100 మందికి పైగానే గాయపడ్డారు. ఇలాంటి సమయంలో ఇక తొందరగా మన వైపు వచ్చేస్తుంది, ఇక స్వతంత్రం మనకు వస్తుంది అన్న సమయంలో కాలత్ అనే ఒక జిల్లాను కూడా స్వాధీనం చేసుకుంది బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. దాంతో ఇక భారత్ అటువైపు పాకిస్తాన్ ఆర్మీని బాధేస్తూ ఉంటుంది, ఇటువైపు మనం దీన్ని స్వాతంత్రం తెచ్చుకోవచ్చు, ఇక భారత్ కూడా మనకి ఏదో ఒక సమయంలో సహాయం చేస్తుంది అనుకున్నటువంటి బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఎప్పుడైతే ఈ పాకిస్తాన్ కాలు పట్టుకోవడం మొదలు పెట్టిందో అమెరికా కాలు పట్టుకుంది. అలాగే ఇక ఈ DGMO కూడా ఇక మా వల్ల కాదు అని ఎప్పుడైతే ఇటు భారతదేశం యొక్క కాళ్ళు పట్టుకుంది, అటు అమెరికా కాళ్ళు పట్టుకుంది, ఇక మనం చేసింది ఏం లేదని విరమణకి ఒప్పుకున్నాం మనం కూడా. ఈ కాల్పుల విరమణకి ఒప్పుకునేసరికి బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కొంచెం కూల్ అయిపోయింది, డేలా కూడా పడిపోయింది. అరే భారత్ ఇలా చేసింది ఏంటని. ఇప్పుడు మనకి భారత్కి ఏం చెప్తుందంటే బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, మీరు నమ్మకండి పాకిస్తాన్ మాటలు, పాకిస్తాన్ మాటలు నమ్మి మీరు మళ్ళీ యుద్ధం కనుక విరమిస్తే ఇది ఊసరవెల్లి టైప్ కాబట్టి ఇది మోసకారి పూరితమైనటువంటి పాకిస్తాన్ సొంత దేశ ప్రజలమైన మమ్మల్నే మోసం చేస్తుంది, మిమ్మల్ని మీరు ఎలాగా పాకిస్తాన్ నమ్ముతారంటూ ఇప్పుడు లిబరేషన్ ఆర్మీకి సంబంధించినటువంటి చీఫ్ అయితే మాట్లాడడం జరిగింది. మీరైతే దీన్ని నమ్మకండి, మళ్ళీ యుద్ధం ప్రకటించండి, మళ్ళీ యుద్ధం చేయండి అంటూ ఆ చీఫ్ అయితే చెప్పడం జరిగింది, లిబరేషన్ ఆర్మీ చీఫ్. అలాగే ఇద్దరు చిన్నారులు జనగణమన కూడా పాడారు. అంటే వాళ్ళు ఆశలు పెట్టుకున్నారు, భారతదేశంతో మాత్రమే మనం ఈ యొక్క దేశంతో విడిపోయి స్వతంత్ర దేశంగా ఏర్పడగలము, మరి మనల్ని ఎవరూ కూడా చేయలేరు. 1971లో కూడా తూర్పు పాకిస్తాన్ ని భారతే విడదీసింది. ఇప్పుడు కూడా భారత్ తప్ప ఇంకొక దేశం ఏది కూడా మనకు సహాయం చేయలేదు. ఎందుకంటే ఆ సత్తా లేదు. రెండోది పక్కనే అంత శక్తివంతమైన దేశం మనదే ఉంది కాబట్టి ఇప్పుడు మన దేశం మాత్రమే దీన్ని విడదీయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పాకిస్తాన్ అంటే మనకి ఎప్పటికీ పడదు. కాబట్టి ఇప్పుడు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అయితే దయచేసి మళ్ళీ మీరు పాకిస్తాన్తో యుద్ధం చేయండి, దాని మాటలు నమ్మకండి, లేదా కనీసం జాగ్రత్తగానే ఉండండి అనే విధంగా అయితే మాట్లాడడం జరిగింది.